బంగ్లా అంతటా ఉద్రిక్త పరిస్థితులు. విద్యార్థి నేత షరీఫ్ బిన్ హాదీ హత్యతోటి హింస చెలరేగింది. హింసాత్మక దాడులకు తెగబడ్డాయి ఢాకా వర్సిటీ విద్యార్థులు, ఇంక్విలాబ్ మంచ్ కార్యకర్తలు. అవామీ లీగ్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. ఆందోళనలు ఇతర మతాలకు చెందిన వాళ్ళ టార్గెట్గా ఈ దాడులు పెరగడంతో బంగ్లాదేశ్ దద్దరిల్లిపోతోంది. విద్యార్థి నేత షరీఫ్ బిన్ హాదీ హత్యతోటి చెలరేగిన హింస, హింసాత్మక దాడులకు సంబంధించిన దృశ్యాలవి. ఢాకా వర్సిటీ విద్యార్థులు, ఇంక్విలాబ్ మంచ్ కార్యకర్తలు అవామీ లీగ్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న దృశ్యాలవి. ఆందోళనలు ఇతర మతాలకు చెందిన వాళ్ళు టార్గెట్గా దాడులు, దాడులతోటి బంగ్లాదేశ్ అంతా కూడా ఇప్పుడు భీతావహంగా మారింది. బంగ్లాదేశ్లో రెబల్ గ్రూప్ లీడర్ అయిన షరీఫ్ ఉస్మాన్ ఇటీవల జరిగిన కాల్పుల్లో గాయపడ్డాడు. చికిత్స పొందుతూ ఇప్పుడు చనిపోయాడు. దీంతో ఇంక్విలాబ్ మంచ్ మద్దతుదారులు రెచ్చిపోయారు. షరీఫ్ ఉస్మాన్ మొదటి నుంచి యాంటీ ఇండియా భావజాలంతో ఉన్న వ్యక్తి కావడంతో ఇప్పుడు అతని ఫాలోవర్లు బంగ్లాదేశ్లోని ఇండియన్స్ని టార్గెట్ చేశారు. నిన్ను నిన్న అతను చనిపోయాడని తెలియగానే వేలాది మంది రోడ్లపైకొచ్చి అరాచకం సృష్టించారు. చిటగాంగ్లోని భారత్ అసిస్టెంట్ హై కమిషన్ ఆఫీసుని ముట్టడించారు. భారత వ్యతిరేక నినాదాలతో పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. అలాగే బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా కుటుంబానికి చెందిన ఇళ్లు కూడా ధ్వంసం చేశారు. ఈ అల్లర్ల నేపథ్యంలో భారత హైకమిషన్ మార్గదర్శకాలు జారీ చేసింది. ప్రస్తుతం బంగ్లాదేశ్లో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా ఈ దేశంలో నివసిస్తోన్న భారతీయులు, భారత విద్యార్థులు అనవసర ప్రయాణాలు చేయొద్దు, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దు, ఏదైనా ఎమర్జెన్సీ అయితే సాయం కోసం high commission, assistant high commission కార్యాలయాలను సంప్రదించమని భారత దౌత్యాధికారులు తమ అడ్వైజరీలో వెల్లడించారు. మరోవైపు బంగ్లాదేశ్ పరిణామాలపై భారత విదేశీ వ్యవహారాల పార్లమెంటరీ కమిటీ స్పందించింది. పరిస్థితి చాలా సంక్లిష్టంగా మారుతోందని, బంగ్లాలో మైనారిటీలపై దాడులు ఆందోళన కలిగిస్తున్నాయని అంది. ఆ దేశంలో వచ్చే ఏడాది జరగాల్సిన ఎన్నికలపైన అనిశ్చితి నెలకొందని తెలిపింది. తాత్కాలిక ప్రభుత్వంతో భారత విదేశాంగ శాఖ నిరంతరం సంప్రదింపులు జరుపుతోందని ప్రకటించింది.